నమస్తే, నేను doctor Kapila, Sneha homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో మైగ్రేన్ గురించి చెప్పుకుందాము. మైగ్రేన్ కాజెస్, వాటి లక్షణాలు, పాటించాల్సిన సూచనలు మరియు ట్రీట్మెంట్. మైగ్రేన్ అనగా తలనొప్పి. తలనొప్పి ఇది ఒక పక్కైనా రావచ్చు, రెండు పక్కలైనా రావచ్చు. తలనొప్పి అంటే కంటి నుంచి వెనక భాగం వరకు నొప్పి రావడం అన్నమాట. అది తల పెరైటల్ రీజన్లోనే అవ్వచ్చు, ఫ్రంటల్ రీజన్లోనైనా అవ్వచ్చు, టెంపరల్ రీజన్లో అయినా అవ్వచ్చు. ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ పరంగా మూడు మూడు రకాలుగా విభజించబడ్డాయి. ఫ్రీక్వెంట్ హెడేక్స్ అంటారు, మరియు ఇన్ఫ్రీక్వెంట్ హెడేక్స్ అంటారు, క్రానిక్ హెడేక్స్ అంటారు. ఫ్రీక్వెంట్ హెడేక్స్ ముప్పై నిమిషాల పరిధిలో నుండి కొన్ని రోజుల వరకు ఉంటుంది. మరియు ఇన్ ఇన్ ఈ ఫ్రీక్వెంట్ హెడేక్స్లో ముప్పై రోజుల నుంచి పది రోజుల వరకు పరిధిలో టైం వరకు ఉంటుంది. మరియు క్రానిక్ హెడేక్స్లో పదిహేను రోజులు కంటిన్యూస్గా హెడేక్ అనేది ఉంటుంది. అవి కాకుండా ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే migrainal headache, sinus headache, gastric headache, chronic cluster headache, hypertensive headache అంటారు దాన్ని కూడా, మరియు post traumatic headaches. Migrainal headache తలనొప్పి సన్లైట్ వల్ల కానీ టీనేజర్స్లో ఎక్కువగా చూస్తుంటాము. సైనస్ హెడేక్ సైనస్ ఎక్కువగా సైనస్తో ఇబ్బంది పడే వారిలో చూస్తుంటాము. గ్యాస్ట్రిక్ హెడేక్ ఎంటీ స్టమక్ వల్ల వస్తుంది. హైపర్టెన్సివ్ హెడేక్ స్ట్రెస్ వల్ల వస్తుంది. మరియు post traumatic headache head injury వల్ల వస్తుంది. హెడేక్ లక్షణాలు తలనొప్పితో పాటు నాజియా, డిజినెస్, ఫోటోఫోబియా, సౌండ్స్ వినడంలో చిరాకు అనేది ఉంటుంది, లైట్ సౌండ్స్ ఎవర్షన్ లాంటివి చూస్తుంటాము. దీనికి పాటించాల్సిన సూచనలు ముందుగా చెప్పుకున్నట్లయితే excess water consumption, fruit juices ఎక్కువ తీసుకోవాలి. స్ట్రెస్కి రిలేటెడ్ సంబంధించిన ఉంటే యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తూ ఉండాలి. స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. మరియు ఆకుకూరలు, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. మరియు తల భాగంలో ఇంజురీ పడ తాకకుండా చూసుకుంటూ ఉండాలి. సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల వచ్చినట్లయితే నెక్ అలైన్మెంట్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. మన ట్రీట్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే నాట్రమ్ మోర్ చాలా బాగా పనిచేస్తుంది టీనేజర్స్ వాళ్ళకి. మరియు ఎపికాక్ నాజియా బాగా ఇండికేటెడ్. దీర్ఘకాలికంగా దీర్ఘకాలికంగా సమస్య ఉన్నట్లయితే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా పూర్తిగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు.